ఉంటారా అమ్మాయిలు ఉంటారా అబ్బాయిలు ఉంటారా?
ఫ్రెండ్స్ ఉంటే వచ్చి తాగుతారా?
వద్దన్న వదిలేసాను.
చెప్తే అర్థం కాదు.
ఒకవేళ అమ్మాయితో ఉంటే అంతే, నా గుండె వలిగిపోతుంది, నేను వదిలేసా.
దొరికిపోతాడు అంతే.
నువ్వు వచ్చిన వచ్చిన పనులు
చెప్తున్నా, కొట్టేస్తా, నా జోలికి అసలు రాకు, వెళ్ళిపో. సాయి, నేను నిజంగా వాడు వాడు నిన్ను వదిలేసి వస్తాడా ఇంత దూరం?
నన్ను వదిలి రాడు, అదే నాకు ఆలోచిస్తున్నా.
ఎప్పుడైనా వస్తా. చెయ్యి, ఎందుకు చేయవు? నాటకాలు తెంగుతున్నావా నువ్వు ఊకున్న కొద్దీ?
కొట్టుకోకండి, మాట్లాడు.
నువ్వేంది నువ్వెందుకు నువ్వు మొడ్డే
ఎందుకు చేయలేపుతున్నావు?
ఎక్కువ మాట్లాడినా అనుకో మొత్తం బయట గలీజ్ చేసి తెంగుతా.
కాదు
నేను చాలా సీరియస్ చెప్తున్నా, నేను నిన్ను వదిలి తెంగి తెంగేస్తా చూడు.
దెంగే వదిలి దెంగు.
లేదా ఇది కుదరదు. ఫోన్ ఇయర్ మొడ్డి ఇయర్ ఏం ఇయర్ ఏం చేసుకుంటావు చేసుకోపో. So hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మీకు కూడా తెలుసుంటుంది, లాస్ట్ వీడియో తమర్ గారు అమ్మాయితోటి ఫ్లైట్లు వచ్చేసిందంట. మేము పొద్దున్న లేచి చూసేసరికి బ్లాంకెట్లు ఉన్నాయి, బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేసిండు.
లేడు.
సర్లే లొల్లు అయిపోయిన తర్వాత పడుకుంటాడేమో, ఏదో మజాక్ చేస్తుండేమో నా మీద అనుకున్నా. నువ్వెందుకు అంత అంత సీరియస్గా చూస్తున్నావు? పాపం అన్న నా కోసం జాబ్ కూడా వదిలేసుకొని వచ్చేసిండు. టార్చర్ చేసిన
నిద్రలా నిద్రలో లేపుకొని మరి ఇంత దూరం
టార్చర్ చేసినా నేను పోవాలి ఇప్పుడు, నేను పోవాలంటే ఏదో ఒకటి చేసేస్తా అంటే అప్పుడు అప్పుడు కార్ మాట్లాడి కార్లు అయితే మేము వచ్చేసినాం. ఆడ ఇంట్రో కొడదాం అనుకున్నా కానీ నా మైండ్ అంతా ఖరాబ్ ఖరాబ్ ఉండే ఎట్లున్నా చూడండి. సో నాకు వచ్చేసి ఈ అడ్రస్ ఎట్లా తెలిసిందంటే తమర్ గారు స్నాప్ పెట్టిర్రు, ఏమేమో తాగేసుకొని నిన్ని బీర్లు ఈ పూల్లో స్టోరీ పెట్టిండు.
అక్కడ.
మేము ఎప్పుడు వచ్చినా ఇదే హోటల్లో ఉంటాం, ఎప్పుడు ఎప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి goa కి వస్తున్నాం కదా, ఎప్పుడు వచ్చినా ఈ హోటల్ అని ఉంటాం. ఇక్కడ నాకు అన్న కూడా బాగా తెలుసు, ఆ మేనేజర్ కూడా చాలా క్లోజ్గా మాట్లాడుతుంది. ఏ రూమ్ తీసుకుంటూ మా బాయ్ ఫ్రెండ్ అడిగితే చెప్పింది. సో ఆయన దగ్గర ఒక కీ ఉంది ఆల్రెడీ, ఎక్స్ట్రా కీ మీ దగ్గర ఉంటుంది కదా ఇవ్వండి అని చెప్పి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయంగా రిక్వెస్ట్ చేయంగా ట్వంటీ మినిట్స్ రిక్వెస్ట్ చేసిన తర్వాత కీ ఇచ్చింది. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళి ఓపెన్ చేసి ఇప్పుడు ఒకవేళ అమ్మాయితో ఉంటే అంతే, నా గుండె వలిగిపోతుంది, నేను వదిలేసా.
దొరికిపోతాడు అంతే.
ఇంకా చాలు, నీకు తెలియదు వాడి గురించి అన్న.
ఏం అంత టెన్షన్ పడకే, ఏం కాదు కానాడా.
కాందే వాడు వాడు నిన్ను వదిలేసి వస్తాడా ఇంత దూరం?
నన్ను వదిలి రాడు, అదే నాకు ఆలోచిస్తున్నా.
ఎప్పుడైనా వస్తాడు. ఇప్పుడు ఎందుకో
చూద్దాం, రూమ్లో అమ్మాయి ఉంటే మాత్రం రెడ్ హ్యాండెడ్ దొరికిపోతాడు గైస్.
అట్లానే ఎందుకు అనుకోవచ్చు అన్న, నార్మల్గా రావచ్చు కదా అంటున్నా.
అసలు నువ్వు మీ అన్నకు సపోర్ట్ చేస్తే నువ్వు వెళ్ళిపోవే ఇప్పుడే.
సరే
నేను నీకు మంచి అమ్మాయిని సెట్ చేస్తాను కావాలంటే. ఊకే దిమాకారావు ఇప్పుడు పోయి
వద్దు నాయన, ఈ పంచాయతీలే
అమ్మా
నేను చాలా సీరియస్గా మాట్లాడేస్తే ఇప్పుడు నాకు కోపం వచ్చింది అనుకో అన్ని వలగొట్టేస్తాను అందులో.
వద్దు స్వామి నాకు.
ఫిక్స్ అయిపో రోహిత్ అన్న.
నువ్వు బాగా నేను చూసుకుంటా.
పోదాం.
రావట్లే.
దాన్ని
రావట్లేదే.
పాండి పాండి పాండి.
రెండు బ్రష్లు అంటే ఖచ్చితంగా అమ్మాయి వచ్చింది, పైన ఉంటాయి అంటుంది.
అమ్మాయిలేవి.
మేము చూడండి అసలు
ఎన్ని బీర్ల బ్రీజర్ల అమ్మాయి.
అసలు బ్రీజరే తాగాడు. బ్రీజర్ అయితే అమ్మాయి
అరే ఆ ఫుడ్
టవాళ్ళు కూడా రెండు ఉన్నాయి. అమ్మో
ఇదేనా
బెడ్ బెడ్
ఇదే ఇదే ఇదే.
లేవు వచ్చాడు. ప్రశాంతంగా ప్రశాంతంగా అనుకుంటున్నా. లేవు ఎర్రి పూక. ఫోన్ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తాలేవు? నాటకాలు ఆడుతున్నావా? లేవు అమ్మాయిని ఎడ పెట్టినా చూపి చూపి ఇప్పుడు నాకు.
ఏంది?
ఏంది ఏంది
అవి మీకెట్లా వచ్చారు?
కీస్ కీస్ తీసుకొని వచ్చినాం, ఇంకెట్లా వస్తారు? ఫోన్ పెట్టుకున్నాను చెప్పలేదు. ఇలా మాట్లాడుతుంటే ఆడ చూస్తున్నావు ఎందుకు? ఓవర్ యాక్షన్ చేస్తున్నావా? ఆ బ్రిజర్లు ఎవరివి? ఆ రెండు టవాళ్ళు ఎవరివి? రెండు బ్రష్లు ఎవరివి?
ఫ్రెండ్స్ వచ్చారు
ఏ ఫ్రెండ్స్ వచ్చి చెప్పవా నాకు? ఫోన్ చేయి. ఏ ఫ్రెండ్ వచ్చిందో ఆ ఫోన్ ఆ ఫ్రెండ్కి చెయ్యి.
ఎందుకు?
ఎందుకు చేయవు? నాటకాలు తెంగుతున్నావా నువ్వు ఊకున్న కొద్దీ?
అవన్నీ కాదు, మీరు చాలా మంది తీసిర్రు.
నీకెందుకు తాళం ఎవరు తీస్తే?
కీ ఎక్కడిది?
కీ నీకెందుకు అవన్నీ? నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం.
అన్నీ అన్ని మీ అయ్యా మీ అయ్యా కట్టించిందా, మేము కట్టించిందా? ఇది
మా అమ్మ కట్టించింది, అందుకోసం వచ్చి ఇక్కడ బతుకుతున్నావు కదా.
నేనా ఒకట్లో బతుకుతా, పైసలు ఇచ్చి బతుకుతున్నా.
నువ్వే పైసలు ఇచ్చి అందుకోసం లంజంతో ఉంటున్నావేమో ఇక్కడ.
అవును,
నేను కొట్టి దెంగుతా, సీరియస్గా మాట్లాడుతున్నా. అంత దూరం నుంచి వచ్చిన కార్లా, అర్థమవుతుందా?
నేను రమ్మన్నా, నేను రమ్మన్నా, పండుకున్నా,
ఎర్రిపుగ్లా బిహేవ్ చేయకు. మరి కాల్స్ లిఫ్ట్ చేయాలి, కాల్స్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు? అంటే నైట్ పొద్దు నుంచి పడుకొని ఉన్నావు, నువ్వు వచ్చినప్పటి నుంచి, ఫ్లైట్ ఎక్కుతున్నప్పటి నుంచి పడుకొని ఉన్నావా? ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి పడుకొని ఉన్నాడా వీడు? పడుకుంటే అది వచ్చి మనం తాగేసి పోయినామేమో అంత దూరం నుంచి కదన్నా.
వచ్చి తాగి పడుకున్నా.
బ్రీజ నువ్వు తాగవు కదా అని తను అడుగుతుంది.
అట్లా ఎట్లుంటాడు వీడా? నాకు అర్థమైతలేదు. మీ అమ్మకి చెప్పాలా? మీ అమ్మకి చెప్పాలా?
చేతులు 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 లేపకు, చేతులు జరుగుతాను.
కొట్టును నన్ను చూసా, కొట్టును నన్ను, కొట్టు చూస్తా నేను.
నా ఊక అన్న.
రిప్పుగా నేను పల్దెంగే సైడ్ ఏముంటా అవే, అర్థమవుతుందా?
చేతులు లేపకు, చేతులు లేపకు. ఎందుకు వాళ్ళు చేస్తావు?
నాటకాలు ఆడుతున్నావా ఎర్రిపుక?
ఎందుకు వాళ్ళు చేస్తావు? ఎందుకు
మరి అమ్మాయితో తిరిగే అవసరం ఏంది?
చావి చావి చైన్ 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 chain చైన్ చేయకపోతే చైన్ చేయకపోతుంది, చైన్ చేయకపోతుంది, ఇడు చైన్ చేయకపోతుంది, ఇడు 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 చైన్ చేయవుతుంది, ఇడు చైన్ చేయవుతుంది, ఇడు చైన్ చేయవుతుంది, ఇడు చైన్ చైన్ చేయవుతుంది, ఇడు.
అమ్మాయితో తిరిగే అవసరం ఏంది? గిచ్చుతున్నావు, కొట్టేస్తా నేను. మరి అమ్మాయితో తిరగాల్సిన అవసరం ఏంది నీకు? అమ్మాయితో తిరగాల్సిన అవసరం ఏంది? నేనుండగా నీకు అమ్మాయిలు ఎందుకు?
అన్న అన్న వద్దన్న, వదిలేసాను అన్న.
చెప్తే అర్థం కాదు.
ఎర్రిపుక, మంచి చెప్తే అర్థమైతలేదా?
అన్న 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 వద్దన్న.
ఏమన్నా చేస్తావు దీన్ని బట్టి?
దాయిట్రా.
నాటకాలు ఆడుతున్నావు.
నిన్ను ఎవరే రమ్మన్నది? ఎందుకు వచ్చినావే మొట్టవాటానికి?
మరి ఈడేం చేస్తున్నావు నువ్వు?
ఎవరు నా దగ్గరికి ఎవరికైనా నువ్వు నా
ఈడేం చేస్తున్నావు నువ్వు?
అన్న
దగ్గరికి
నువ్వు ఈడేం
కొట్టుకోవద్దని చెప్పన్నా.
కొట్టేస్తానని చెప్తున్నా.
చేస్తున్నావు మరి?
నువ్వేం తిరుగుతున్నావు?
చెప్పింది నోడా.
ఈడేం చేస్తున్నావు మరి? ఒక్కరు సరిపోతలేరా? వంద మంది కావాలా?
కావాలి.
అయితే మరి నన్ను లవ్ చేయకు, నన్ను వదిలేకు మరి.
నువ్వు చేతులు చేతులు లేప, చేతులు
మరి చేతులు
అన్న వదిలేసన్న, కొట్టకన్నా, ఓకే కొట్టుకోకని మాట్లాడు.
నువ్వేంది?
ఎందుకు చేయలేపుతున్నావు?
నువ్వెందుకు వస్తున్నావు?
నువ్వు వచ్చిందే తప్పు ఇడికి.
దెంగుతా ఇట్లనే.
ఏ దెంగారు అందరికి అందరు ఇడికి నా మొట్ట బరాబర్.
ఎవ్వరు దెంగారు? నీదేదో చూపించే పోతా. ఎక్కువ మాట్లాడినా అనుకో మొత్తం బయట గలీజ్ చేసి దెంగుతా.
నువ్వు మొట్ట ఏం కాదు రా, చేసుకోపో. నీ అమ్మాయి నా ఊరా గలీజ్ చేసి భయపడి నీకు చేసుకోపో.
అవునా? ఇప్పుడు యూట్యూబ్ లో పెడతా అన్ని తీసే అన్ని.
ఏ పెట్టుకో పెట్టుకో
నేను మర్యాద చెప్తున్నా, నేను చాలా నాకు కోపం వస్తుంది నీ మీద.
నువ్వు చేతు రా.
నేను సీరియస్ చెప్తున్నా, నువ్వు వీడు ఎవరితో ఉంటున్నావు చెప్పరా.
నీకు చెప్పాలా, ఓ ఒక ఫ్రెండ్ ఉంది నాకు, ఆ ఫ్రెండ్తో నాకు నాకుండరా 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 ఫ్రెండ్స్ ఉండరా?
ఎక్కడి నుంచి వచ్చింది ఫ్రెండ్? నాకు నాకు ఫ్రెండ్ ఉంటా, నేను పోతానా?
అమ్మాయిలు ఉండరా? అబ్బాయిలు ఉండరా?
ఫ్రెండ్స్ ఉంటే వచ్చి ఆగుతారా?
అమ్మాయిలు ఉండరా, అబ్బాయిలు ఉండరా?
ఫ్రెండ్స్ ఉంచో అట్లా వచ్చి ఇట్లా తాగుతారా?
మరి చెప్పి రావాలి కదా నువ్వు.
చెప్పినా
పొద్దున్నే లేస్తేనే కనపడకపోతే ఎంత భయపడాలా?
కానీ అరే దొంగ పుగడ్లోకి వెళ్ళిపోద్దురా, మగాళ్ళ బిహేవ్ చేయి.
దొంగ పుక్కలే దొంగ పుక్కలే గెలుపులే ధైర్యంగా రా రాజు లెక్క వచ్చినా.
దొంగ పుగళ్ళు ఎక్కడే పోయిండు. పొద్దున్న లేచే వరకు ఏమున్నాయి ఇంట్లో? పొద్దున్న లేచే వరకు ఏమున్నాయి ఇంట్లో? దొంగ పుగళ్ళకి పోయిన వరకు చెప్పి పోయినా దొంగ పుక్సులిగాడు.
అసలు అసలు నేను ఈ రూమ్ తీసుకోవాల్సింది కాదు, అసలు ఈ రూమ్ తీసుకోవాల్సింది కాదు.
ఆడనా కొడుకు ఆడలా బిహేవ్ చేస్తారు.
నేను
మరి
నువ్వు రూమ్ తీసుకుని నువ్వు యాడ రూమ్ తీసుకున్నా స్నాప్ పెట్టలేదా? స్నాప్ పెడితే తెలిసిపోవాలా?
స్నాప్ చూడలేనా? తాగేటివి నీ బీచ్లో నీ సరసాలని నేను చూడలేనా?
బీచ్లో సరసలు పూకేం చేయలే.
పోయింటావు కదా రాత్రి ఎలాగో.
అసలు నువ్వు పాటే తాగవు, నువ్వు పాటే తాగవు, పాట్ స్నాప్ పెట్టినావు.
పోతా మళ్ళీ పోతా, Time pass.
Time pass అంటే అమ్మాయి తాగుతుంటే నువ్వు పెట్టినావు.
కరెక్ట్, ఇప్పుడు లైన్లోకి వచ్చినావు.
నేను నీవు అసలు కాదు, మస్తు మస్తు ఎక్కువైపోతుంది నీకు. చూస్తున్నా నేను.
ఎందుకు కొడతలేను నీ యాక్టింగ్ తంతా
తన్ను చూస్తా, తన్ను ఆడోడా తన్ను తప్ప ఏం రాదు, ఆడోళ్ళని కొట్టుడు తప్ప. చెత్త నా కొడుక. నేను నిజంగా నేను చాలా ఆపుకొని నేను మీ ఫ్యామిలీకి ఫోన్ చేయకుండా ఉంటున్నా. నాకు పిచ్చి తెంగింది అనుకో మీ అమ్మని ఇడికి పిలిపిస్తా.
పిలిపించుకో.
చూసినా ఇట్లా ఎగతాళి చేస్తున్నాడు.
ఇక ఇప్పుడు పోతా బయటికి.
ఏడి ఏడిపోతావు ఏడిపోతావు చెప్పు.
క్యాష్
క్యాష్
అయ్యా అయ్యా
ఊకున్న కొద్ది యాక్టింగ్ జరుగుతున్నావు.
సరే సరే సరే,
కొట్టిస్తా నేను, కొట్టి తెంగుతా నేను.
వద్దన్నా, ఎందుకన్నా?
చూసాం చూసాం చూసాం.
అరే దెంగలేదు అందరు.
ఏయ్ నువ్వు తెంగాయి.
నాది రూమ్, నేను పైసలు కట్టుకున్నా.
నీది రూమ్ నీదంట, నీది లంచంతో అనుకుంటా నీది అంటున్నావు మళ్ళీ పైనుంచి.
నేను రూమ్ నేను పైసలు కట్టుకున్నా రూమ్కి, నువ్వు అట్లే
నేను చాలా సీరియస్ చెప్తున్నా, నేను నిన్ను వదిలి దెంగి దెంగేస్తా చూడు.
దెంగ వదిలి దెంగు. కెమెరా లేకపోతే నీ అమ్మ నేను చంపేస్తుండే పక్క అమ్మతో చెప్తున్నా.
సరే ఇప్పుడు ఇప్పుడు మొగతనం లేదా, గుద్దల్దాం లేదా, కొట్టడానికి లేదా లేదా అడిగి గుద్దల్దాం.
నా ఫోన్ ఫస్ట్.
ఫోన్ ఇయర్ మొడ్డి ఇయర్ ఏమి ఇయర్ ఏం చేసుకుంటావు వేసుకోపో. సుల్లిగాడు లెక్క వచ్చిడా తందనాలు ఆడుతున్నాడు లవర్ని పెట్టుకొని. ఇంత కూడా సిగ్గుమానం ఉండాలి.
కాదు అది ఎట్లా వచ్చాను పొద్దున్నే అసలు డోర్ తీసుకొని?
నీ అమ్మ నువ్వు ఏపించినావు సైన్ తెగుడుతున్నావు, నువ్వు ఏపించినావా?
చెగ్గొడతా, నేనే చేయించిన
నువ్వు ఏపించినావా?
అన్నా ఊకో అన్నా, అరే సనం ఊకోవే, నువ్వు ఎందుకు ఊరికే అరుస్తావు?
చైన్, నేనే బర్త్డే గిఫ్ట్ ఇచ్చిన చైన్ అది.
ఇచ్చినావు.
మరి ఆ పిల్ల అలా వచ్చి ఇచ్చిందా మరి?
ఇచ్చింది.
నేను నీకు చెప్తున్నా, నేను కింద పడేస్తా
అరే అరే
ఈసారి కొట్టేస్తా, పక్క కొట్టేస్తా,
నిన్ను, ఫిక్స్ అయిపో.
అరే
కొట్టు
కొట్టేస్తా,
ఊరుకోవే
కొట్టు కొట్టు చూస్తా.
దూకేస్తా అటు చెప్తున్నా నేను. రాకు నా జోలికి.
ఎర్రిపుక రాకు.
ఫస్ట్ అని నాకు ఇంకొందా కిందికి పోయి తాళం ఎందుకు ఇచ్చిందా?
ఏముంది? పో పో.
ఏ
ఎక్కువ మాట్లాడితే ఆడ మీద కూడా పిఎస్ కేసు పెడతా.
అన్న, అట్లా అడగకన్నా బ్యాడ్ అయిపోతుంది అన్నా.
కొట్టు కొట్టురా. అరే నిజంగా మొగుడు అయితే కొట్టురా చూస్తా. ఆడోడా చెత్త నా కొడుకా.
ఏ రెచ్చగొట్టకు చెప్తున్నా.
ఏ దెంగై ఫస్ట్ ఇంటి నుంచి గుద్ద వాళ్ళ ఇంకా నీది.
నువ్వు ముండా, నువ్వు వచ్చినావు నా దగ్గర, నేను రాలే.
ఇంకేడే నా ఫోన్ ఇయ్యి అన్న ఒకసారి. ఆడ ఫోన్ ఇయ్యాలి, అమ్మకు ఫోన్ చేసి చెప్తా.
ఎందుకు చేస్తున్నావు మామూలు?
వస్తుంది ఆడోళ్ళకి భయపడుకుని చెప్తున్నా, కొట్టేస్తా. నా జోలికి అసలు రాకు, వెళ్ళిపో సాయి. నేను నిజంగా నాటకాలు ఆడుతున్నా ఈజీగా ఐస్ వీడు చేసే పనులు ఏమనంటే అంటారు కదా, ఎందుకు సాయన అంత అంటున్నారంటే సాయన లంజరి పనులు చేస్తుండు వీడు వచ్చి.
చేస్తున్నా లంజల వ్యాపారం చేస్తున్నా,
ఇగో ఆడ పెట్టు చెప్తాడు. మంచి చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు, మంచి చెప్పు.
చేస్తున్నా లంజల వ్యాపారం. పార్ట్నర్షిప్ కావాలా బిజినెస్లా?
ఎర్రిపూక
కావాలా?
చేస్తున్నావు అదే కదా, అంతంత పెట్టుకుని తాగుకుంటా, రెండు రెండు టవాళ్ళు పెట్టుకుంటా.
కాదు కాదు, నాకు అర్థం కాదు. ఇప్పుడు నువ్వు ఒకడే ఒకడే తాగిందంటే ఆ బీర్లు మాత్రమే ఉండాలి కదా, మళ్ళీ ఆ ఫ్రీజర్లు ఎక్కడి నుంచి వస్తాయి?
రీజన్ నువ్వు తాగవు కదన్నా.
నేను తాగనా బీర్లు?
నువ్వు ఏంది ఫ్రీజర్లు పైన రెండు తాగుతావా?
నువ్వు చేతులు లేపినావు అనుకో బరాబర్ చెప్తున్నా.
లేపుతా మరి, నాకు మర్యాద చెప్పు, మరి మర్యాద చెప్పు, అడిగితే చెప్పు, ఎవరు వచ్చిర్రు చెప్పు, చెప్పడానికి
అరే ఇడు ఇడు ఇడిచి మాట్లాడు, ఇడిచి మాట్లాడు,
అరే ఊరుకోవే, మాట్లాడే మాట్లాడేటప్పుడు
ఏంది?
ఇడిచి మాట్లాడు, ఇడిచి మాట్లాడి అక్క నువ్వు చేతులు లేపుతున్నా.
మాట్లాడు, కొట్టుకోకూరి ఊకే.
నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నువ్వు వచ్చిన వచ్చినప్పటి నుంచి చేతులు ఎందుకు లేపుతున్నావు?
ఊరుకో అన్న.
చేతులు ఎందుకు లేపుతున్నావు? మాట్లాడు, చేతులు లేకుండా.
చెప్పు మరి, ఎవరు వచ్చి చెప్పు, చెప్పు మరి.
నేను పడుతున్నానా?
పడుతున్నావు చెప్పురా మరి ఆడోడా
పడు నువ్వు కింద వాడు కింద పడతావు. అమ్మ దిగై అంత గుద్దల్దామంటే పక్కకు రూమ్ తీసుకొని ఉండిపో.
నువ్వురా.
వచ్చింది యాక్టింగ్ నాకు.
నేను నీలాగా వంద మందితో లేను, నీతో ఒక్కరితోటే ఉన్నా, అర్థమవుతుందా? ప్రతిసారి నీలాగా చెయ్యను నేను.
నేను చేస్తాను, నాకు అదే ఇష్టం.
నీకు అదే ఇష్టం అంటే అదే పద్ధతిలో ఉండాలి, నాతోటి ఎందుకు ఉండాలి? ఉండొద్దు నాతోటి. ఆఫ్ చేయన్న కెమెరా, వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్తాను నేను.
చెప్తుంది, చెప్తే నిజంగా చెప్తున్నా అమ్మతోడు.
చెప్తా. సిగ్గు లేకుండా ఇంకా కెమెరా పోటీ సిగరెట్ తాగుతున్నా, ఏం రెస్పెక్ట్ ఇస్తున్నా మనుషులకి?
ఏ నేనేమి ఇస్తలే అమ్మా, ఎవ్వరు పద్ధతులు లేరమ్మా.
ఎవరు తాగుతారమ్మా, ఎవరు తాగుతారమ్మా, ఎవరు తాగుతారు చెప్పు అది కూడా.
నేను కెమెరా ముంగ ముంగట తాగంగానే నా నాన్నకు.
అరే నువ్వు ప్లీజ్ రా, చాలా మాట్లాడేస్తున్నావు సాయి, అర్థమవుతుందా నీకు? అన్న ఆఫ్ చేయన్న కెమెరా.